సార్, ఎప్పుడు మనం పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళ లైఫ్ బాగుంది, మన లైఫ్ ఎందుకు ఇలా ఉంది అని కంపేర్ చేసుకొని ఎప్పుడు బాధపడుతూ ఉంటాం. అలా మనం అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగున్నారు, మనమే ఇలా ఉన్నాం అన్న ఒక కాంప్లెక్స్తో సఫర్ అవుతూ ఉంటాం. దీన్ని
అదే అది పోల్చుకోవద్దు. Comparison kills life. ఎవ్వరు బాగుండలేదు, ఎవరు హ్యాపీగా లేరు మనం అనుకుంటాం. వాళ్ళు చూపిస్తారు హ్యాపీగా ఉన్నట్టు, కొట్టుకుంటూ ఉంటారు. ఒక ఆవిడ అమెరికా నుంచి ఆమె భర్త డైవోర్స్ తీసుకెళ్ళిపోయాడు. తనేమంటే వాళ్ళందరూ మమ్మల్ని ఓన్లీ ఆ పూజలకు వాటికి పిలుస్తారు సార్, కపుల్స్ వెళ్ళేదానికి పిలవరు. మీరు ఎప్పుడు డైవోర్స్ తీసుకున్నారంటే 7 years back అనేది ఇస్కాన్లోకి వెళ్ళిపోయాడు. 7 years కంటే ముందు 8 years back మీరు కూడా కొన్ని పార్టీలకు వెళ్ళి ఉంటారు. అప్పుడు కొంతమంది అప్పటికే డైవోర్స్ తీసుకున్న వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారు మిమ్మల్ని చూస్తుంటే, ఆహా ఈమెది ఎంత మంచి లైఫ్, చక్కగా కపుల్స్ దాన్ని పిలుస్తాను, నన్ను పిలవట్లేదు అనుకుంటారు. కాబట్టి ముందు వెనుక అటు ఇటు అదో ఇదో ఏదో ఒక ప్రాబ్లం ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉంటుంది. మొత్తం సంతోషంగా ఉన్న జీవితాలు లేవు. అంబానీ కొడుకు నాకంటే ఎక్కువ బాధపడుతున్నాడు, నడవలేకపోతున్నాడు కదా, మీకంటే నాకంటే ఎక్కువ బాధపడుతున్నాడు. ఒక కాంటెక్స్లో డబ్బు ఎక్కువ ఉంది, అంత డబ్బు ఉంటే అంతకంటే బాగుంటామని మనం అనుకుంటాం, అప్పుడు మన కళ్ళు మూసుకుపోయి అలాగే తయారవుతాం. కాబట్టి ఈవెన్ ట్రైబల్ విలేజ్లో, నేను మాది ట్రైబల్ విలేజ్, కొన్నాళ్ళు టూర్ ఆపరేషన్ చేస్తున్నప్పుడు నేను షిమ్లా, మనాలి అట్లా వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. వాళ్ళందరూ తాగుతారు, పిల్లలు దొరికిన ఆడపిల్లలు కూడా తాగుతారు, ఎవరో మగపిల్లలు నాకు లాంటి వాళ్ళు ఒక్కరు తాగనమాట, ఫ్యాకల్టీలు కూడా తాగుతారు మళ్ళీ దొరికిందని. అందరు తాగేసేసి అక్కడ క్యాంప్ ఫైర్ పెడతారు, డీజే పెడతారు, ఫుల్ ఎగురుతూ ఉంటారు. ఆడపిల్లల్ని టచ్ చేసే ప్రయత్నం వీళ్ళు వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. వయసులో ఉన్నప్పుడు అట్లా ఉంటుంది, బాగుంటుంది. ఒక లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ వాళ్ళు పొందుతున్నారు. మా ఊరు దగ్గర కొంచెం అడవుల్లోకి వెళ్తే గూడాలు ఉంటాయి, కోయ గూడాలు. వాళ్ళు కూడా సారా తాగుతారు, రాత్రిపూట మంట పెట్టుకుంటారు, డప్పులు కొట్టుకుంటూ పాటలు పాడుకుంటూ ఎగురుతారు. వాళ్ళు కూడా ఆడపిల్లని టచ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఆ హ్యాపీనెస్ లెవెల్, అక్కడ హ్యాపీనెస్ బోత్ are same. మనం అనుకుంటాం వీళ్ళు డెవలప్డ్ ఏం వీళ్ళకి ఎక్కువ హ్యాపీ, ఏం హ్యాపీ రావట్లేదు. వాళ్ళు బయటకు వచ్చి కక్కుకుంటారు, కొట్లాడుకుంటారు, నన్ను ఇట్లా చేసాను, రేపు 2 రోజులు కలిసి ఉంటారు, తర్వాత కొట్లాడుకుంటారు. కొట్లాడుకోవడం సహజం, వాళ్ళు కొట్లాడుకుంటారు, వీళ్ళు కొట్లాడుకుంటారు. రెండు అవటం, హలో, కొట్లాడుకోవటం సహజం. హలో, కొట్లాడుకోవటం సహజం, ఏడవటం సహజం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనే విషయం పట్ల మనకి అవేర్నెస్ ఉండాలి. ఎవరు హ్యాపీగా లేరు, ఎవరు బాధల్లోనూ లేరు. మనకి ఏబీసీ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి XYZ ఉంది, ఇంకొకరు PQR ఉంది. అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదు, రెండు ఆన్ ఉంటే అట్లా వస్తుంది, రెండు మైకులు ఒక దగ్గర. ఓకే, మనకి ఏబీసీ ప్రాబ్లం ఉంది, మీకు ఏబీసీ ఉంది, ఇంకొక అమ్మాయికి XYZ ఉంది, ఇంకో అబ్బాయికి PQR ఉంది, ఇంకొకరు ఇంకోటి ఏదో ఉంటుంది. ప్రాబ్లమ్స్ లేని ఎవరు లేరు. ఆ బుద్ధుడి దగ్గరికి ఎవరు వచ్చారంట, చనిపోయిన వాడిని బ్రతికించమంటే ఎవరింట్లో అయితే చావు లేదో వాళ్ళ ఇంటి నుంచి గుప్పెడు ఏదో బియ్యమో ఏదో తీసుకురమ్మన్నారంట. ఎవరింటికి వెళ్ళినా ఉంది. కాబట్టి కంప్లీట్ హ్యాపీనెస్ అనేది ఉండదు. కొంచెం అటు కొంచెం ఇటు కొంచెం అది కొంచెం ఇది ఉంటుంది. ఉన్న దాంట్లో ఏముందో అది ఎంజాయ్ చేయాలంతే, రైట్? ఎవరితో పోల్చుకోవద్దు, మీతో కూడా మీరు పోల్చుకోవద్దు. గతంలో నాకు 2 లక్షలు వచ్చేది, సడన్లీ ఆ బిజినెస్ ఆపేస్తే 5,000 కూడా వచ్చేది కాదు. పోల్చుకుంటే నాకు డిప్రెషన్ వచ్చేస్తుంది. పోల్చుకోలే, ఇదే నా లైఫ్ అంతే. గాంధీ హాస్పిటల్లో పడేస్తే ఇదే నాది.
చాలా డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది సార్, ఇది తీసుకోండి సార్.
గాంధీ హాస్పిటల్లో పడేస్తే అక్కడ ఉన్నంతసేపు అదే నా లైఫ్ అంతే, ఇంకేం లేదు. నేను Psychologist అనేది లేదు, ఏం లేదు. ఇంత జుట్టు పెరిగిపోయి ఇంత గడ్డం పెరిగిపోయి ఉంటే ఆ చిన్న చిన్న అక్కడ చదువుకునే డాక్టర్లు ఉంటారు కదా ట్రైనింగ్ వాళ్ళు, నేను ఊరి నుంచి వచ్చానేమో అనుకున్నారు. నా లుంగి కట్టుకునే అన్ని బనీన్తో ఉన్నారు. వచ్చేవాడు వచ్చి ఎవరు అన్నట్టు, అందరు వాళ్ళే ఉంటారు కదా గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన సైకిల్ మెకానిక్ అని ఉంటారు. నేనేం చేశాను, కవాడి కూడా అని చెప్పాను. ఇంకా అంతే, నేను Psychologist ని అది ఇది అని చెప్తే నా ప్రాణం పోద్ది, ఏముండదు. అక్కడ అలాగే ఉండాలి. కాబట్టి అక్కడ ఒక అవకాశం బ్రతకడానికి అది ఉపయోగించుకున్నాను. రైట్ అమ్మా?